అండి నమస్తే, welcome to Radha collection. ఈరోజు మనం ఇప్పటి వరకు పెట్టని డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ పెట్టబోతున్నానండి. చాలా బాగున్నాయి. అండ్ న్యూ ప్రొడక్షన్ రెస్పాన్స్ని బట్టి ఇంకా ఎక్కువ చేయాలా వద్దా అని చూస్తామండి. చాలా చాలా బాగున్నాయి. అలాగే వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని ప్రైజ్లో మనం ఇవ్వబోతున్నాము. చాలా బాగుంది కలెక్షన్. ఒక మీరు ప్రీ ఆర్డర్ కూడా ఇవ్వచ్చునండి. ఒకవేళ మాకు ఓకే, ఒక five days ten days okay అనుకుంటే ప్రీ ఆర్డర్ ఇవ్వచ్చు. జస్ట్ ఒక ఈచ్ డిజైన్ ఒక హండ్రెడ్ మాత్రమే ఆర్డర్స్ తీసుకోదలుచుకున్నాను, ఎందుకంటే టైం టేకింగ్ కాబట్టి. మళ్ళీ వీడియో పెట్టినప్పుడు మళ్ళీ కస్టమైజేషన్ ఆర్డర్ తీసుకుంటాను. డిజిటల్ ప్రింట్ విత్ మగ్గం వర్క్ అండి, చాలా బాగున్నది. బ్యాక్ సైడ్ మనకి ఈ విధంగా వస్తుంది. డిజిటల్ ప్రింట్ వేపించి చుట్టూరా మనం మగ్గం వర్క్ చేపించాము, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి మనకి ఈ విధంగా వస్తాయి. ఇది వచ్చి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. డిజిటల్ ప్రింట్లో మనం ఆల్ ఓవర్ కూడా వేయించాం, అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, వన్ బై వన్ చూపిస్తాను. రేటు కూడా నేను మెన్షన్ చేస్తున్నానండి. ఎవరైనా డైరెక్ట్ షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, ఆన్లైన్లోనైనా తీసుకోవచ్చు. చాలా బాగుంది, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఒకవేళ మీకు సోల్డ్ అవుట్ అని చెప్తే ప్రీ ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంది. ఒకవేళ ఎక్కువ ఆర్డర్స్ వస్తే మాత్రం ఆపేస్తామండి ఆర్డర్స్ తీసుకోవడం. దయచేసి గమనించండి, ఎందుకంటే వీడియో పెట్టిన రోజు ఆర్డర్స్ తీసుకుంటాం, మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత వీడియో చూస్తున్నారు, మీరు వీడియోలో చెప్పారు కదా ఆర్డర్స్ అంటున్నారు. నేను ఒక్కసారి కస్టమైజేషన్ ఆర్డర్ తీసుకున్నప్పుడు కొన్ని వేల కస్టమైజేషన్ ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి స్టాప్ చేస్తామండి, ఆర్డర్ స్టాప్ చేస్తాము. అది ఒక్కటి గమనించండి. ఇది వచ్చి మనకి కేవలం five hundred rupees, pure white పైన ఉంది. నెక్స్ట్ వచ్చి పింక్ పైన, పింక్ అండ్ హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ కలర్ అండ్ హ్యాండ్కి ఈ విధంగా వస్తుంది. ఎల్లో కలర్, ఇది హై నెక్కి బాగుంటుందండి.
అండ్ హ్యాండ్కి ఇలా వస్తుంది, సేమ్ కలర్ పడుతుంది వీడియోలో. అండ్ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు కలర్ విషయంలో కొంచెం స్లైట్గా డిఫరెంట్ పడవచ్చు, పడకపోవచ్చు, అదొకటి అబ్జర్వ్ చేయండి. అండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్, నన్ను చాలా మంది చేయమన్న డిజైన్లో ఇదొకటండి. ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అండి, ఆల్ ఓవర్ మొత్తం వస్తుంది డిజిటల్ ప్రింట్. ఇందాకది మాత్రం ఓన్లీ హై నెక్ మాత్రమే పెట్టుకోవచ్చు. ఇందులో మనం టోటల్ డిజిటల్ ప్రింట్ ఇచ్చాము రా సిల్క్ క్లాత్ పైన. వన్ మీటర్ చేసామండి, ఇలా వన్ మీటర్ ఉంటుంది. టోటల్ డిజిటల్ ప్రింట్ విత్ మగ్గం వర్క్ అండి, చెమ్కీ వర్క్ ఉంటుంది, అవుట్లైన్ ఇచ్చి వర్క్ ఇచ్చాము, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం సిక్స్ హండ్రెడ్ అండి. మీరు హై నెక్ పెట్టుకోవచ్చు, బోట్ నెక్ పెట్టుకోవచ్చు, నార్మల్ నెక్ పెట్టుకోవచ్చు. ఇందులో ఏ విధంగా డిజైన్ చేసుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇవి ప్లెయిన్ శారీస్కి, పట్టు శారీస్కి, అలాగే ఫ్యాన్సీ శారీస్కి దేనికైనా ఎక్సలెంట్గా ఉందండి. ప్రజెంట్ ట్రెండ్ మాత్రం చాలా అవుతున్నాయి ఇవి. ఇది వచ్చి కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ విత్ మగ్గం వర్క్, డిజిటల్ ప్రింట్. ఇందులో మంచి ఇంగ్లీష్ షేడ్స్ ఉన్నాయండి, లైట్ కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, చూపిస్తాను. కొంచెం డార్క్ కలర్లో కూడా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. స్టిచ్ చేశాక కూడా చాలా బాగుంటుంది. మీకు కొంచెం డిఫరెంట్ అంటే ఇలా ఈ విధంగా కలర్ డిఫరెంట్ ఉంటుందండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఫస్ట్ చూపించిన అది కౌ డిజైన్స్ మాత్రం అది ఆర్డర్స్ తీసుకోవట్లేదండి, ఇది తీసుకుంటున్నాము. ప్రీ ఆర్డర్ ఇవ్వచ్చు. అది కొంచెం క్లాత్ అనేది కొంచెం షార్టేజ్ ఉంది, సో అది కాబట్టి అది క్లాత్ వచ్చి వచ్చినాక నేను ఆర్డర్స్ అనేవి తీసుకుంటాను. ఇది off white, off white base colour ఒకటే అండి, దయచేసి గమనించండి, బేస్ కలర్ ఒకటే, బట్ ఇందులో కలర్స్ అనేవి డిఫరెంట్గా ఇచ్చాము. ఇందులో చూడండి, కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇందులో మంచి జాజు కలర్ ఇచ్చాము. ఇది కలర్ చేంజ్ చేసాం, బ్లూ కలర్ పైన ఈ విధంగా ఉంది, చాలా బాగుంటుందండి. ఇన్స్టాలో మాత్రం చాలా మంది ఇది దాదాపు సిక్స్ హండ్రెడ్ ఫర్ అలా సిక్స్ హండ్రెడ్ చేసేది మనం ట్వెల్వ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. చాలా బాగుంది. లైట్ ఎల్లో కలర్, మీకు మగ్గం వర్క్ కూడా అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది.
Light pink colour. ఇప్పుడు ఈ లైట్ కలర్ షేడ్ మొత్తం రా సిల్క్ క్లాత్ అండి. ఇందాక నేను చూపించిన లైట్ కలర్స్ మొత్తం రా సిల్క్ క్లాత్. ఇప్పుడు నేను పట్టు సిల్క్లో చూపిస్తాను. మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి మనకి ఫార్టీ టూ సైజ్ వరకు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బిగ్ పన్నా కాబట్టి, రా సిల్క్ అనేది బిగ్ పన్నా కాబట్టి హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన రకంగా స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది పట్టు సిల్క్ పైన చేసామండి. ఇది digital print, light violet colour పైన ఆరెంజ్ ఫ్లవర్స్ అండ్ అవుట్లైన్ మాత్రం మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చాము అండ్ చెమ్కి వర్క్ ఇచ్చాము. ఇది కూడా మనకి సిక్స్ హండ్రెడ్ అండి. అండ్ బ్లాక్ ఎక్సలెంట్గా ఉందని నేను వీడియో పెట్టక ముందే ఇవి చాలా సేల్స్ అయ్యాయి. వీలైనంత తొందర బుక్ చేసుకోండి. చాలా మంది తెలిసే ఉంటుంది, నేను వీడియో అప్లోడ్ అయ్యాక సేల్స్ అనేవి చాలా ఫాస్ట్గా సేల్ అవుతాయి, మీ అందరికీ తెలుసు. బట్ ఇది రెస్పాన్స్ని బట్టి మంచి రెస్పాన్స్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అంత బాగున్నాయి, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఏ రకంగా అంటే ఆ రకంగా స్టిచ్ చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ సరిపోతాయా సరిపోవా అలాంటి టెన్షన్ ఏమీ ఉండదు. అలాగే చాలా వాటికి శారీస్ మీదకి, అన్ని రకాల శారీస్ మీదకి యూజ్ చేసుకోవచ్చు కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ బ్లాక్ కలర్ మాత్రం హైలైట్ ఉందండి. అంటే బ్లాక్ మీద ఎలివేట్ అవుతుంది కదా ప్రింట్ అయినా వర్క్ అయినా, సో చాలా బాగుంది. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇందులో కలర్స్ మనకి pink colour, light blue colour, ఇది రా సిల్క్ క్లాత్ అండి. పట్టు సిల్క్లో bottle green colour, digital print ఉంది, అవుట్లైన్ వచ్చి మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది. కృష్ణ కలర్, ట్యాగ్లు కొట్టండి అమ్మ వాటికి. లైట్ ఇది లైట్ పింక్ అంటారు కదా, ఆ విధంగా ఉంది. చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కూడా మనకి క్లాత్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి. మీరు ఒకసారి స్టిచ్ చేసుకున్నాక చెప్పండి, చాలా బాగుంటుంది. అలాగే ఆఫ్లైన్లో వచ్చే వాళ్ళు వీలైనంత తొందర రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన దగ్గర సేల్స్ తొందర అవుతాయి. మళ్ళీ రేపు వస్తాను ఎల్లుండి వస్తానంటే ఉండకపోవచ్చు. అలాగే ప్రీ ఆర్డర్ కూడా ఇవాళ సిక్స్ వరకే తీసుకుంటున్నామండి, సిక్స్ తర్వాత తీసుకోము. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్, Red colour and washable అండి. హ్యాపీగా మీరు వాష్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ కానీ ప్రింట్ పోతుంది అనే అట్లా ఏం లేదు, చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్ కాబట్టి పోవద్దు అనేది ఏం లేదండి. మీరు ఎన్నిసార్లు వాష్ చేసుకున్నా ఇదే షైనింగ్, క్లాత్ షైనింగ్ ఇదే విధంగా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ షైనింగ్ ఇదే విధంగా ఉంటుంది, వర్క్ ఫినిషింగ్ కూడా ఆ విధంగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పింక్లో షేడ్. నెక్స్ట్ వచ్చి బేబీ పింక్ అండి. కాంట్రాస్ట్కు మాత్రం చాలా మంది యూజ్ చేస్తున్నారు ఈ బ్లౌజులు. Sea green colour and production అనేది ప్రజెంట్ చాలా తక్కువ ఉంది. వచ్చే రెస్పాన్స్ని బట్టి చూద్దాం. ఎందుకంటే బయట twelve hundred fifteen hundred sale చేసే బ్లౌజ్ మనం కేవలం సిక్స్ హండ్రెడ్కి మాత్రమే ఇస్తున్నాం. మన దగ్గర రెడీ అవుతున్నాయి కాబట్టి. సో మీకు నచ్చితే కనుక తొందర బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ప్రీ బుకింగ్ కూడా ఉంది కాబట్టి మీకు one week to ten days అయినా నో ప్రాబ్లం అనుకునే వాళ్ళు ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చిన అది కౌ డిజైన్ మాత్రం క్లాత్ వచ్చినాక నేను మళ్ళీ వీడియో పెడతానండి. చాలా మంది ఇదివరకు తీసుకున్న డిజైన్లో ఇదొకటని కేవలం టూ నైంటీ నైన్ మాత్రమే. అండ్ మనకి హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ వస్తుంది, రా సిల్క్ క్లాత్ పైన కట్ వర్క్ వస్తుంది. అండ్ ఓవరాల్ బూటీస్ ఉంటాయండి, ఇలా బూటీస్ ఉంటాయి. ఇది కూడా చాలా తక్కువ స్టాక్ అనేది ఉందండి. ఒకవేళ మళ్ళీ వీడియో పెట్టండి, అవసరం ఉంది అని అంటే చేపించండి అని మీరు చెప్తే మళ్ళీ రెడీ అయ్యాక వీడియో పెడతాను. ప్రీ ఆర్డర్ మాత్రం ఇందాక ఆల్ ఓవర్ మల్టీ కలర్ దాంట్లో తీసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ సేమ్ డిజైన్లో అండ్ రెగ్యులర్ పింక్, చాలా బాగుంటుందండి. కేవలం టూ నైంటీ నైన్ మాత్రమే. నెక్స్ట్ వచ్చి బాటిల్ గ్రీన్. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఇప్పుడు ఇప్పటిదాకా చూపించింది రా సిల్క్ పట్టు సిల్క్ కదా, ఇది మనకి డిజిటల్ ప్రింట్ కవ్వుది మాత్రం. ఈ క్లాత్ మనకి కొంచెం ఏమంటే సిల్క్ మిక్సింగ్ లా ఉందండి. ఈ క్లాత్ ఈ క్లాత్ పైన డిజిటల్ ప్రింట్ అనేది కరెక్ట్గా పడుతుంది. సో అలాంటప్పుడు ఈ క్లాత్ అనేది మన దగ్గర స్టాక్ ఎక్కువ లేదు, ఇది షాంపిల్ పర్పస్ తెప్పించడం జరిగింది. ఇందులో కస్టమైజేషన్ మాత్రం ఈ క్లాత్ మనకి వచ్చాక, స్టాక్ వచ్చాక చెప్తాను. సారీ, నేను ముందుగా చెప్పలేకపోయాను. చాలా బాగుంటుంది. ఇది వచ్చి కేవలం వన్ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కవుది కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నేను ప్రతిదీ రేట్ మెన్షన్ చేస్తున్నాను. కలెక్షన్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి బ్లౌజ్ కలెక్షన్ పెట్టమన్నా మీకు సజ సజెషన్ ఇవ్వండి, అవి చేయడానికి ట్రై చేస్తాను. మన మన దగ్గర చాలా మంది వర్కర్స్ ఉన్నారండి, మగ్గం work, computer work, machine embroidery ఇలా. దానిలో ఇంకొంచెం అప్డేట్ అవుతుంటే కొత్త రకం బ్లౌజులు మీకు ప్రతిరోజు వీడియోలో రాబోతున్నాయి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thank you so much అండి.